తన మూలమింతైన తా తెలియలేక తనకు తానే తెంచి తథ్యంబుగాను ఘనమైన జగములా క్షణములోపలనే
కనుపింపజేయుచుండును. తనకు తానే కనరాక ననగుచుండును. ఒడిగల్ల బాతి నిట్లు ఒడి మంచు గమియు బోలె కనుపించునంతలోనే కనరాక నేగు జగము గనుపింప చేయుచుండును. తనకు తానే కనరాక ననగుచుండును.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు మనం ఈరోజు 106వ ద్విపదార్థం ఎరుకోత్పత్తిని గురించి. ఎరుక ఎక్కడ నుంచి ఆ సూక్ష్మంగా బాసిల్లుతూ ఉన్నదో దానిని గురించి తెలియజేసి పరిపూర్ణమైనటువంటి బట్టబయలందు దీనిని పరికించినట్లయితే లేదని, అయితే మరలా ఇది తిరిగినటువంటి క్షణములోనే తోస్తూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేసి ఎరుకోత్పత్తిని గూర్చి చక్కనైనటువంటి విషయాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, అత్యంత జాగరూకతతో విను. తన మూలమింతైన తా తెలియలేక తనకు తానే తెంచి తథ్యంబుగాను ఘనమైన జగముల క్షణములోపలనే. ఎంతోసేపు పట్టదు నాయన ఈ ఎరుక యొక్క రాకడ, పోకడా అంతే, అంతలోనే వస్తుంది, అంతలోనే పోతుంది. ఈ జగత్ కారణమైనటువంటి వస్తువే ఎరుక. ఎరుక జగత్తు వేరు కాదు, మరలా తనంతట తానుగా వస్తూ ఉన్నది, తనంతట తానుగా పోతూ ఉన్నది. పిలవని పేరంటవు నాయన దానిది, పెట్టని ఒక్క పొద్దునైనా దానిది. తన మూలాన్ని తాను ఏనాడూ తెలియదు. తను నేనని కానీ మేనని కానీ గుర్తిరిగేటువంటి లక్షణం దానికి లేదు. కానీ తన ద్వారా ఏర్పాటైనటువంటి వాటిలో పెనవేయబడి భ్రమసి ఉన్నది శిష్య ఇది. అందుకే తన మూలమింతైన తా తెలియలేక, తన మూలాన్ని తాను తెలుసుకున్నదంటే అది లేనిదవుతుంది. అయితే ఇది లేకనే తనకు తానే తెంచి, ఇది ఎలా అంటే నిద్ర నుంచి మెలకువ ఎలా కలుగుతూ ఉన్నదో తద్విధానంగానే కలుగుతూ ఉన్నది నాయన ఇది. అయితే ఇది తథ్యంబుగాను, ఇది యథార్థముగా ఉన్నట్లుగానే ఉంటున్నది ఇది. ఇంకొకటి, యథార్థముగా ఘనమైన జగములను క్షణము లోపలనే గనుపింపజేయుచుండును, తనకు తానే కనరాక నణగుచుండును. క్షణం లోపలనే కనిపిస్తూ ఉన్నది, క్షణం లోపలనే జనిస్తూ ఉన్నది, క్షణం లోపలనే గతిస్తూనూ ఉన్నది. అందుకే ఇది జగతి. నాచే అయినది ఇదంతా కూడా. నేనే సర్వమునకు మూలం, నేనే సర్వసాక్షిని, నేను తప్ప మరేమీ కాదు శిష్య ఇది. ఈ నేను మేనుల ద్వయమే ద్వయముగా తోపింపబడినప్పుడే ఇది ఎరుక. అది ఏకరూపము అనేటువంటి భావాన్ని నిజగురు దయతో ఎరిగినటువంటి వారికి అది ఏనాడు లేదు నాయన. తనకు తానే కనరాక అడుగుతూ ఉన్నది, తనకు తానే కనువింప చేస్తూనే ఉన్నది. అయితే ఇది అణిగిన పిమ్మట రాకుండా ఉండబడేటువంటి ఆ పాదువు పెకరించేటువంటి పద్ధతి నిజగురుదేవుల వద్ద మాత్రమే ఉన్నది. అయితే ఇది ఎలా కనరాక వెళుతూ ఉన్నది, ఎలా కనిపింప చేస్తూ ఉన్నది అంటే ఇక్కడ బాలరామ పండితులు వారు ఒక విషయం చెప్తున్నారు. వడిగండ్ల బాతినిట్లు. ఎందుకంటే శిష్య, ఒక్కోసారి ముఖ్యముగా వేసవి కాలంలో వర్షం వర్షించేటప్పుడు ఆ నీరు ఏదైతే ఉన్నదో అది గడ్డ కట్టుకుని పోయి భూమి మీద వర్షిస్తుంది. వడిగండ్ల వాన అంటారు వాటిని. అయితే అది జలమే, కానీ అలా మార్పు చెంది ఉన్నది. ఈ ఎరుక ఎలా అయితే అది ఉండబడేటువంటి పంచవన్నెల మధ్యమున చేరి తనే ప్రపంచముగా ఏ విధముగా కనుపింప చేస్తూ ఉన్నదో తద్విధానంగానే ఈ జలము అనబడేటువంటిది వడిగండ్లగా రూపాంతరం చెందుతూ ఉన్నది. అయితే వాస్తవముగా అది జలమా వడిగండ్ల? జలమే అది. అయితే అలా మార్పు చెందుతూ ఉన్నది అది. తద్విధానంగానే ఈ ఎరుక కూడా అనేక మార్పులకు లోనవుతూ ఉన్నది, మార్పు చెందుతూ ఉన్నది, భ్రమింప చేస్తూ ఉన్నది నన్ను. నేనే అది అయ్యి. వడిగండ్లు వర్షించిన పిమ్మట మరలా ఉంటాయా అవి? మరలా అవి తన యొక్క నిజ స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ జల స్వరూపాన్నే పొందుతాయి. అయితే ఎక్కడ వస్తున్నాయి ఇవి? ఎక్కడి నుంచి వర్షిస్తున్నాయి ఇవి? ఈ శూన్యంలోనే వర్షిస్తున్నాయి. శూన్యమే అది అయి ఉన్నది కాన. ఇంకా వడిగండ్ల భాతి నిట్లు వడి మంచు గమియు బోలే. మంచు ఉదయాన్నే మనకు కనిపిస్తున్నది. అయితే ఆ మంచు అనేది ఎలా పోతూ ఉన్నది? అది ఎలా వచ్చినదో అలానే పోతూ ఉన్నది. అది వాస్తవానికి అది శాశ్వతమైనది అయితే అలానే ఉండాలి, అలా ఉండటం లేదు. అలానే వడిగండ్లు కూడా ఇవి శాశ్వతమైతే అలానే ఉండాలి, ఉండటం లేదు అవి. అదే మంచు కూడా గమియు బోలే పోయినట్లుగా, వడి మంచు పోయినట్లుగా కనుపించునంతలోనే కనరాక నేగు జగము. అంతలోనే కనిపిస్తూ ఉన్నది, అంతలోనే లేకుండా పోతూ ఉన్నది. నీ సుషుప్తిలో కానరాకున్నది, జాగ్రత్తలో కానవస్తూ ఉన్నది, స్వప్నంలోనూ కానవస్తూ ఉన్నది. దృశ్యమానమైనటువంటి జగత్తంతా కూడా కనిపిస్తూ ఉన్నది. ఎక్కడ చేరి కనిపిస్తూ ఉన్నది? నాలో ఉండే కనిపిస్తూ ఉన్నది, నేనై కనిపిస్తూ ఉన్నది. అది వేరు కాదు, నేను వేరు కాదు. ఈ జగద్భ్రాంతి ఏదైతే ఉన్నదో భ్రాంతి చెందింపజేస్తూ ఉన్నదే కానీ యథార్థమైనటువంటిది కాదది. తద్విధానంగానే ఈ వడిగండ్ల విధానంతో అలానే వడిమంచు పోయే విధానంతోనే ఉన్నదే కానీ తనకు తానే వస్తూ ఉన్నది, తనకు తానే అణగుతూ ఉన్నది. ఇంతే శిష్య ఎరుకోత్పత్తి. అయితే ఇది కీలెరిగినటువంటి గురువు ద్వారా ఇది దాని యొక్క స్వస్థానాన్ని ఎరిగి దాని యొక్క స్వరూప స్వభావ స్వలక్షణాల్ని సక్రమంగా ఎరిగినటువంటి వారికి ఎరుక ఏనాడు లేదు శిష్య. లేనట్టయితే వారికి ఎరుక ఉంటూనే ఉంటుంది శిష్య. మాటలతో ఎరుక లేదు ఎరుక లేదు అంటే కుదరదు నాయన ఇక్కడ. ఇది గురుముఖమున ఎవరైతే ఆ ప్రత్యేగాత్మ పరమాత్మల జోడిగా విడివిడిగా జీవశివ తనువులుగా ఉన్నదో దానిని ఎరిగి అవి లేనటువంటి విధానాన్ని గురుదయతో అందినటువంటి వారికి చాలా సులభోప్రాయమని ఎరుకోత్పత్తిని గూర్చి బాలరామ పండితుల వారు మనకు తెలియజేశారు. జై గురుదేవా.